పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని తాడేరు వంతెనపై కౌలు రైతులు ధర్నాకు దిగారు. గూనుపూడి సౌత్ డ్రైన్లోని గుర్రపు డెక్కను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. కొద్దిపాటి వర్షాలతోనే ఆటో ఆకుముడులు నీట మునిగాయని ఆందోళన వ్యక్తం చేశారు. డ్రైన్ పూడిక వెంటనే పనులు చేపట్టాలని, లేకుండా లేకుంటే క్రాప్ హాలిడే ప్రకటిస్తామని అల్టిమేటం జారీ చేశారు.
ఒక కాలువ నిమిత్తం కొన్ని ఐదారు వేల ఎకరాల పంట పొలాలు పోతున్నాయండి ప్రతి ప్రతి సంవత్సరం. అంటే ఇక్కడికి ఐదారు సంవత్సరాలు బట్టి పోతున్నాయండి అవి. గత సంవత్సరం పది గతించిపోయిన ప్రభుత్వంలో పోయింది అని అనుకుంటే ఈ ప్రభుత్వం వచ్చిన కూడా నిర్లక్ష్యం అవలంబిస్తుంది. తర్వాత వెంటనే వేళ ఒక మిషన్ దిగిందని ఇప్పుడు సోదరులు ఎవరో అనుకుంటే ఒక మిషన్ పెట్టారని, ఒక మిషన్ వల్ల ఏమవుతుందండి? అలాగుంటే ఆ కిక్కిసే కర్ర మా వల్ల కాదండి. మేము దయచేసి క్రాప్ వాళ్ళు ప్రకటించేద్దామని మీ రైతులందరూ కూడా సిద్ధపడుతున్నామండి.
ఈ రోజున గునుపూడి తాడేరి ప్రధాన మురికాలు ఏదైతే ఉందో దీన్ని తక్షణమే తవ్వాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు కౌలు రైతు సంఘాల తరపున రైతాంగం అంతా కలిసి ఈ తాడేరు వంతెన మీద రాస్తారోకో నిర్వహిస్తున్నాము. దీనికి ప్రధానంగా ఈ కాలువ పూడుకుపోయి కిక్కీస అటు గుర్రపుడెక్క తూడుతోటి చాలా అధ్వానంగా ఉంది. ఒక మాటలో చెప్పాలంటే రైతులు ఈ పక్క నుంచి ఆ పక్కే కాలువలో దిగి కాదు నడిచి వెళ్ళిపోవచ్చు. మరి అంత దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి. తక్షణమే సంబంధిత అధికారులందరూ కూడా స్పందించి ఈ గుర్రపుడెక్క కిక్కేస తీయాలి. అలాగే పూడికను కూడా శాశ్వతంగా
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని తాడేరు వంతెనపై కౌలు రైతులు ధర్నాకు దిగారు. గూనుపూడి సౌత్ డ్రైన్లోని గుర్రపు డెక్కను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. కొద్దిపాటి వర్షాలతోనే ఆకుమడులు నీట మునిగాయని ఆందోళన వ్యక్తం చేశారు. డ్రైన్ పూడిక వెంటనే పనులు చేపట్టాలని, లేకుంటే క్రాప్ హాలిడే ప్రకటిస్తామని అల్టిమేటం జారీ చేశారు కౌలు రైతులు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, ఖరీఫ్ సీజన్ ప్రారంభంలోనే రైతులకు తీవ్ర నష్టమైతే ఎదురవుతుంది. పూర్తిగా ఇరిగేషన్ శాఖ నిర్లక్ష్యం కారణంగానే ఈ రోజు రైతులు భీమవరం సమీపంలో ఉన్నటువంటి గునుపూడి డ్రైన్ ఆయకట్టుపై ఉన్నటువంటి దాదాపు వేలాది ఎకరాల రైతుల ఎదురు కూడా నీట మునిగిపోయినటువంటి పరిస్థితులు ఉంది. వారి పంట పొలాలన్నీ కూడా. దీనికి కారణం గునుపూడి డ్రైన్ లో గుర్రపు డెక్క తోడు తొలగించకపోవడమేనంటూ కూడా వారు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నారు. తాడేరు వంతెనపై ఎక్కి భీమవరం నరసాపురం ప్రధాన రహదారి మధ్యలో వారు ఆందోళనకు దిగిన పరిస్థితి కూడా ఉంది. గత కొంతకాలంగా కూడా వీరు జిల్లా కలెక్టరేట్ కు వెళ్లి అక్కడ ధర్నా నిర్వహించారు. ఇరిగేషన్ అధికారులకు వినతి పత్రాలు కూడా ఇచ్చారు. ఇంత తోడు ఉంటే గనక వర్షాలు వస్తే ఆ నీరు వెనక్కి ఎలా వెళ్తుంది పంట పొలాల్లోంచి, వెంటనే తోడు తొలగించాలంటూ కూడా వారు మొరపెట్టుకున్న పరిస్థితి ఉంది. కానీ అది ఇంకా ఆలకించకపోవడంతో ప్రస్తుతం ఈ రోజు దాని ఫలితం కారణంగా ఈ రోజు పంట పొలాలన్నీ కూడా ఆకుమడులు నీట మునిగిపోయాయి. అయితే ఇటీవలే ఇదే జిల్లాకు చెందినటువంటి నిమ్మల రామానాయుడికి ఇరిగేషన్ శాఖ మంత్రి ఇవ్వడం, ప్రభుత్వం ఏర్పాటు కావడం, నిన్న రెండు రోజుల క్రితమే డ్రైన్ల ప్రక్షాళన కోసం యాభై శాతం వరకు కూడా నిధులను రాష్ట్ర ప్రభుత్వం కూడా కేటాయించింది. ఇదే జిల్లాకు దాదాపు ఐదు కోట్ల రూపాయలు సాగునీటి కాలువకు, ఐదు కోట్ల రూపాయలు ఇరిగేషన్ డ్రైనేజీలకు కూడా ప్రక్షాళన చేసేందుకు కేటాయించింది. ఆ పనులను ఈ రోజు ఉదయం పాలకొల్లులో నిమ్మల రామానాయుడు ప్రారంభించారు. అయితే ఈలోగా ఆలస్యం కావడంతో జరగని నష్టం జరిగిపోయిందని చెప్పుకోవచ్చు. భీమవరం గునుపూడి డ్రైన్ కు సంబంధించి దాదాపు అక్కడ ఏడు వందల ఎకరాలకు పైగా కూడా డ్రైన్ ఆయకట్టు మీద ఉన్నాయి. అవన్నీ కూడా ఈ రోజు ఆకుమడులన్నీ కూడా మునిగిపోవడంతో వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే వాటి ప్రక్షాళన చేయకపోతే గనక తమ పంటలన్నీ కూడా కోల్పోతాం కాబట్టి పంట వేయకుండా క్రాప్ హాలిడే ప్రకటిస్తామంటూ కూడా వారు అల్టిమేటం జారీ చేయడం అయితే జరిగింది. హుటాహుటిన ఈ మరమ్మతు పనులు, ప్రక్షాళన పనులు చేపట్టాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఆకుమడులకు పెట్టుబడిన పెట్టుబడి నీటి పాలైంది కాబట్టి తమకు పెట్టుబడి సాయాన్ని కూడా ఇంకా అందజేయలేదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, దాన్ని కూడా త్వరితగతిన అందజేయాలంటున్నారు. మరోవైపు అత్యధిక శాతం మంది ఇక్కడ కౌలు రైతులే ఉన్నారు కావడంతో వారికి రైతు భరోసా వంటి ఆర్థిక సాయాలు కూడా అందడం లేదు. కౌలు రైతులను కూడా ఆదుకోవాలంటూ వారు కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. Varalakshmi.
Right Bhargav, thank you.